సామాజిక అంశాలపై జగిత్యాల జిల్లా పోలీస్ కళా బృందం ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. జిల్లా ఎస్పీ సంప్రీత్ సింగ్ ఆదేశాల మేరకు మల్లాపూర్ మండలం సాతారం గ్రామంలో పోలీస్ కళా బృందం వారు మూఢనమ్మకాలు, నకిలీ విత్తనాలు, రోడ్డు ప్రమాదాలు, ట్రాఫిక్ నియమాలు, గల్ఫ్ ఏజెంట్ల మోసాలు, సైబర్ మోసాల నివారణపై ప్రజలకు ఎస్ఐ కిరణ్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కళాకారులు ఆట పాటలతో అవగాహన కల్పించారు. దీనిలో భాగంగా ఎస్ఐ కిరణ్ మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు విపరీతంగా పెరుగుతున్నాయని, సైబర్ నేరగాళ్ల మాయమాటలు నమ్మి మోసపోవద్దని, ఎవరైనా మోసపోయినట్లయితే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు ఫిర్యాదు చేయాలని కోరారు. యువత చెడు వ్యసనాలకు, అలవాట్లకు దూరంగా ఉండాలని సూచించారు. వాహనదారులు తాగి డ్రైవింగ్ చేయవద్దని, లైసెన్స్ లేకుండా వాహనాలు నడపవద్దని, వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని తెలిపారు. నకిలీ విత్తనాలు అమ్మితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని, ఎవరైనా అలా చేస్తే సమాచారం ఇవ్వాలని కోరారు. గ్రామంలో అనుమానాస్పదంగా వ్యక్తులు కనబడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, ఎలాంటి సమస్యలు ఉన్నా వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో లేదా వన్ డబల్ జీరో నెంబరుకు ఫోన్ చేస్తే నిమిషాల్లో పోలీసులు స్పందిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ కిరణ్, ఇతర పోలీస్ సిబ్బంది, కళా బృందం ఇన్ఛార్జ్ కమల్ నాయక్, గడ్డం రమేష్, సత్తయ్య, సతీష్, హనుమంతు, కాంతయ్య, లక్ష్మణ్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అడ్డం పడిన చెట్లను లేపి, అడ్డం పడిన చెట్లను లేపి,
సిక్కిన మందుతో సొమ్మసిల్లిన కోన పరంజ్యోతి నెరగరా, మానవా మాధవుడవు కమ్మురా, ఓ మానవా.
కళా బృందం ద్వారా సమాజంలో జరుగుతున్న ఆ, వివిధ నేరాలు, మన చుట్టుపక్కల మనకు తెలియకుండా మనం మోసపోతున్న విధానం మా కళా బృందం ద్వారా మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంను సీరియల్స్ వస్తున్నాయనో మ్యాచ్ వస్తున్నాయని చెప్పేసి మీరు ఇంట్లోనే కాకుండా ఇక్కడికి వచ్చి ఒకసారి విజయవంతం చేసి ఈ ప్రోగ్రాం ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి మా mallapur police ద్వారా విజ్ఞప్తి. మరీ ముఖ్యంగా ఇప్పుడు మనకందరికీ విత్తనాలు ఇవన్నీ ఎరువులు అవసరమైన సీజన్. ఇక్కడ అందరూ రైతులు ఉన్నారు కాబట్టి ఆ, ఒక మాట చెప్పాలనుకుంటున్నా. నకిలీ విత్తనాల గురించి మా పోలీస్ డిపార్ట్మెంట్ కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. అటువంటిది ఎవరైనా వచ్చి నైట్ పూట కానీ లోడ్ తీసుకొని వచ్చి ఈ విత్తనాలు మంచి ఇవన్నీ మీకు తక్కువ ధరకు వస్తాయని చెప్పేసి మీకు మాయమాటలు చెప్పి మోసం చేస్తే అవి తీసుకుంటే మీకు మళ్ళీ పొద్దున్న లేచి చూసేసరికి ఆ వెహికల్ ఉండదు, ఏది ఉండదు, వాని అడ్రస్ ఉండదు, ఏది ఉండదు. అవి మీరు ఆ పత్తి విత్తనాలు కానీ మిగతా ఏ రకమైన ఎరువులు కానీ ఇవన్నీ తీసుకున్నట్టయితే మోసపోయి ఇప్పుడు మీరు ఆ కష్టపడ్డ ఈ కష్టపడి పండించిన అదంతా పంట రాక నష్టపోవడం జరుగుతుంది, మోసపోవడం జరుగుతుంది. కాబట్టి మరీ ముఖ్యంగా ఆ పాయింట్ నాకు ఇప్పుడు అందరూ రైతులు ఉన్నారు కాబట్టి చెప్పాలనిపించింది. అటువంటిది ఇప్పటి నుంచి మీకేమన్నా దృష్టికి వచ్చినట్టయితే ఖచ్చితంగా మాకు హండ్రెడ్ డైల్ వంద కోటి మాకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి పోలీస్ శాఖ ద్వారా విజ్ఞప్తి.